నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు మనకి అమావాస్య వచ్చింది. దానికి తోడు సూర్యగ్రహణం కూడా ఈ రోజే ఉంది. దీని తాలూకు ఇంపాక్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది? భారతదేశంలో దీని ఇంపాక్ట్ అనేది ఉంటుందా లేదా? ఏ రాశుల వాళ్ళకి ఇది బాగా అనుకూలంగా ఉంటుంది? ఎవరు కాస్త జాగ్రత్త పడాలి ఈ గ్రహణం వల్ల?
ఓకే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి సూర్యగ్రహణం ఉంది లేదని ఎలా తెలుసుకుంటారో చెప్తాను. మన ఇండియన్ టైం పరంగా ఆ గ్రహణం సంభవించేటువంటి సమయం రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి అర్ధరాత్రి ఒంటి గంట పదకొండు నిమిషాల మధ్యలో ఉంటుంది. సో ఆ టైంలో మనకు సూర్యుడు కనబడ్డు కాబట్టి మనకి అస్సలు లేనే లేదు, నూటికి నూరు శాతం లేదు. కాబట్టి గర్భవతులు జాగ్రత్తగా ఉండడం, మనం దర్బలు వేసుకోవడం, అన్నం ముందే తినేయడం, ఇవి ఏమీ అక్కర్లేదు. చక్కగా కావాలంటే ఆ సమయంలో సాధన చేసుకునే వాళ్ళు చేసుకుంటే చేసుకోండి అంతరిక్షంలో. కాకపోతే అది కూడా వేరే దేశాలకు కూడా, ఇప్పుడు న్యూజిలాండ్ ఉంది, ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల సమయంలో ఉంది. స్వల్పము అంటారు దాన్ని, పాక్షిక గ్రహణము అంటారు. అంటే ఏదో లైట్గా పక్క నుంచి ఇలా వెళ్ళిపోయినట్టు ఒక గంట సేపు ఉంటుంది అంతే వాళ్ళకి, అది కూడా వాళ్ళకి కూడా. సో వేరే వేరే దేశాలకు కూడా చాలా తక్కువ ప్రభావం ఉంది. ఆ తక్కువ ప్రభావం ఉండేటువంటి ఆ దేశాల్లో అసలు మీరు నోరు కూడా తిరగని దేశాలు అవి, అసలు ఎప్పుడు మనం చూడను కూడా చూడలేదు ఆ దేశాలు పేర్లు కూడా. అలాంటి దేశాలకు ఉంది న్యూజిలాండ్, టూబియా, గిబియా ఇవే ఉన్నాయి అంటుంటారు.
అంటార్క్టికా కూడా అంటున్నారు.
కాబట్టి పెద్ద ఎఫెక్ట్ ఆ దేశాలకి ఓన్లీ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే ప్రభావం ఉంది. మన దేశానికి అయితే అసలే లేదు. కాబట్టి దీని గురించి ప్రేక్షకులు చింతించాల్సిన అవసరం లేనే లేదు ఒకటి. ఇక అక్కడుండేటువంటి ప్రజలకి ఇప్పుడు సింహరాశిలో పడుతుంది అక్కడ ఉండేటువంటి గ్రహణం. సో సింహరాశిలో పడుతుందంటే ఏ ఏ రాశుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి? సింహము అక్కడ ఉండే వాళ్ళండి, ఇక్కడ ఉండే వాళ్ళు కాదు. కర్కాటకము, కన్యా, ధనస్సు, మేషం వీళ్ళకి ఇబ్బంది. ఏది బయట దేశాల్లో ఎక్కడైతే గ్రహణం పాక్షికంగా పడుతుందో అది కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే వాళ్ళకి ఇబ్బంది. అయితే ఒక్కొక్క రాశి వారికి ఎటువంటి ఇబ్బంది ఉంది అక్కడ ఉండే వాళ్ళకి, ఇక్కడ కాదు, బాగా అర్థం చేసుకోండి. మళ్ళీ ఇక్కడ అనుకోగలరని మళ్ళీ మాటి మాటికి రిపీట్ చేస్తున్నా. మేషం వారికి సంతానం కోసం ప్రయత్నం చేసేవారు, అలాగే గర్భవతులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి మేషం వారు. వృషభం వారు ఏదైనా ప్రాపర్టీ రిలేటెడ్ ఇట్లాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మిథునం వారికి మంచిది, మూడో స్థానంలో గ్రహణం కదా, చాలా మంచిది. కర్కాటకం వారికి రెండో గ్రహణం కాబట్టి ఫైనాన్షియల్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లేదా ఇంట్లో తండ్రి సంబంధించినవి, తండ్రితో ఉండే కమ్యూని ఇట్లాంటి విషయాలు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహం వారికి రాశిలోనే గ్రహణం పడుతుంది కాబట్టి కొద్దిగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, న్యాచురల్ ఫిఫ్త్ హౌస్ కదా అందుకని. అలాగే కన్య వారికి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చాలా కేర్గా ఉండాలి బయట దేశాల్లో ఉండేవాళ్ళు. తులవారికి లాభస్థానంలో గ్రహణం చాలా మంచిది, అన్ని విధాలా లాభాలు ఇస్తుంది. వృశ్చికం వారికి దశమ గ్రహణం అవుతుంది కాబట్టి అక్కడ ఏంటంటే మీకు వృత్తి సంబంధించినటువంటి విషయాల్లో చాలా బాగుంటుంది. కెరీర్ సంబంధించిన విషయంలో ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే లాంగ్ జర్నీస్లో జాగ్రత్తగా ఉండాలి. మకరం వారు అష్టమంలో గ్రహణం కాబట్టి పర్టికులర్గా ఇక్కడ కొద్దిగా వాహనాల మీద వెళ్ళేటప్పుడు అది కాస్త జాగ్రత్తగా ఉండాలి. కుంభం వారు కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా సప్తమ స్థానంలో గ్రహణం కావున వివాహ సంబంధించిన విషయాలు పనికిరావు వీరికి. అలాగే మనకి మొన్న చంద్రగ్రహణం మనకు వచ్చి కుంభంలో పడింది కాబట్టి వీళ్ళు ఎలాగో ఆ రోజు నుంచి నలభై రోజులు జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పాం. ఇక మీనం వారికి ఆరులో గ్రహణం మంచిదే. ఆరో స్థానం అంటే మీనం వారికి మంచిది, మిథునం వారికి మంచిది, తులకి సింహానికి మంచిది, దానిలో ఏం ప్రాబ్లం లేదు. అయితే ఇక్కడ అక్కడ దేశాల్లో అక్కడ ఉండేటువంటి వారు బియ్యము, ఉలవలు, గోధు బియ్యము, ఉలవలు, గోధుమలు, నువ్వులు, మినుములు, ఈ ఐదు రకాల పదార్థాలు దానంగా ఇచ్చుకుంటూ రాగి కానీ లేకపోతే ఇత్తడి కానీ ఇత్తడిది కానీ తీసుకొని అందులో కొంత నెయ్యి వేసి దాంతోపాటు సూర్యచంద్ర ప్రతిమలు మరియు అదేవిధంగా నాగపడగలు దానం ఇవ్వవచ్చు అక్కడ. లేదంటే అక్కడ మా వాళ్ళు మా అబ్బాయి ఉంటాడు నేను ఇక్కడ ఇవ్వచ్చా అంటే ఇవ్వచ్చు, కానీ వాళ్ళు ఇవ్వడమే మంచిది. ఇది ప్రధానంగా తీసుకోండి. అయితే దీనివల్ల దేశకాల సంబంధించిన విషయాల్లో అది చంద్రగ్రహణం నుంచే స్టార్ట్ అయిపోయింది, అంతకన్నా ముందే స్టార్ట్ అయింది. మనం గతంలో కూడా చాలాసార్లు చెప్పుకున్నాం, ఈ సంవత్సరం రాజు రెవండి, ఈ రాజులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, ప్రెసిడెంట్లకి ప్రపంచవ్యాప్తంగా ఇబ్బంది ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా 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 ఎఫెక్ట్ ఇస్తుంది. ఇది అది మాత్రం తప్పదు. అలాగే మొన్న జరిగిన చంద్రగ్రహణం వల్ల కూడా కొంత జల ప్రళయాలు అంటారు, వాటర్ రిలేటెడ్ కొన్ని కొండ ప్రాంతాల దగ్గర ఉండే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వాటర్ అక్కడ నుంచే క్లౌడ్ బస్టర్స్ అయి రావడం ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అయితే ప్రధానంగా కొంతమంది రాజకీయ నాయకులకి కొంత ఆరోగ్య సమస్యలు కానివ్వండి, వాళ్ళ యొక్క బాగా ఏజ్డ్ పర్సన్స్ అయితే కనుక వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళ యొక్క ఆయుష్ సంబంధించిన విషయాల్లోని కొంచెం ఏమైనా అనిపిస్తుంది హెల్త్ పరంగా వాళ్ళు చూసుకోవాలి. ఇది ఎవరినో భయపెట్టడం అని కాదు, జాగ్రత్త పడతారనేటువంటిది. ఎందుకంటే కొంతమంది ఇందులో మంచి వాళ్ళు కూడా ఉంటారు రాజకీయ నాయకులు, అది ప్రధానంగా చూసుకోవాలి. వాళ్ళు కూడా ఈ దానం కనుక ఇచ్చినట్లయితే ఖచ్చితంగా వారికి బాగుంటుంది,
ఓకే, సో <clears throat> భారతదేశంలో ఉన్న వాళ్ళైతే ఏం కంగారు పడక్కర్లేదు, ఇబ్బంది పడక్కర్లేదు అంటారు, ఇంపాక్ట్ అయితే లేదు.
ఏమీ భయపడాల్సిన పని లేదు.
ఓకే, ఓవరాల్గా సూర్యగ్రహణం గురించి దీని తాలూకు ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.